విద్యుత్ రంగంపై అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం శ్వేత పత్రాన్ని విడుదల చేసింది దీనిపై చర్చ సందర్భంగా అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది తమ గత ప్రభుత్వంపై ప్రస్తుత ప్రభుత్వం తప్పుడు ఆరోపణలు చేస్తోందని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి మండిపడ్డారు తప్పులు జరిగినట్టు మీరు భావిస్తూ ఉంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయించాలని సవాల్ విసిరారు ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ గౌరవ సభ్యుడే డిమాండ్ చేశారు కాబట్టి జ్యుడిషియల్ విచారణ జరిపించడానికి తాము సిద్ధంగా ఉన్నామని చెప్పారు అసెంబ్లీ వేదికగా చెప్తున్నా మూడు అంశాలపై జ్యుడీషియల్ ఎంక్వైరీ వేయిస్తామన్నారు విద్యుత్ రంగంలో చోటు చేసుకున్న అవకతవకలు రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయాలని శ్వేత పత్రాన్ని విడుదల చేశామని రేవంత్ అన్నారు భద్రాద్రి పవర్ ప్రాజెక్టులో వేల కోట్ల అవినీతి జరిగిందని ఆరోపించారు మీ ఉద్దేశాలు ఏంటో విచారణలో తేల్తాయన్నారు ఛత్తీస్గఢ్ ప్రభుత్వంలో విద్యుత్ కొనుగోళ్లపై విచారణకు ఆదేశిస్తున్నామని తెలిపారు కేంద్రం తక్కువ ధరకు విద్యుత్ ఇస్తున్నా అధిక ధరకు ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోళ్లకు ఒప్పందం చేసుకున్నారని చెప్పారు రెండో అంశంగా ఒక వెయ్యి మెగావాట్ల భద్రాద్రి పవర్ ప్రాజెక్టు మూడో అంశంగా యాదాద్రి పవర్ ప్రాజెక్టులపై కూడా విచారణకు ఆదేశిస్తున్నామన్నారు కరెంట్ అనే సెంటిమెంట్ ను గత ప్రభుత్వం ఆర్థిక అవసరాలకు వాడుకుందని రేవంత్ మండిపడ్డారు ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోళ్లపై ఆనాడు ప్రశ్నించిన తమను అసెంబ్లీ నుంచి మార్షల్స్ చేత బయటకు గెంటించారని దుయ్యబట్టారు తెలంగాణ ఉద్యమ సమయంలో పనిచేసిన విద్యుత్ నిపుణులను మారుమూల ప్రాంతాలకు బదిలీ చేశారని అన్నారు ఇరవై గంటల విద్యుత్ పంపిణీ చేశామని అబద్ధాలు చెప్తున్నారని విమర్శించారు గారు తెలంగాణ రాష్ట్ర ఇంధన శాఖ శ్వేతపత్రాన్ని ఈ సభలో ప్రవేశపెట్టి సభ్యులందరితో చర్చ చేసి తెలంగాణ రాకంటే ముందు ఉన్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం తొమ్మిదిన్నర సంవత్సరాలలో తీసుకున్న నిర్ణయాలు ఆ నిర్ణయాల వల్ల వచ్చిన ఫలితాలను దుష్ఫలితాలను సభ ముందు పెట్టడం ద్వారా ఎందుకంటే ఏ రోజు కూడా తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వం వాస్తవాలను సభ ముందు పెట్టడానికి కానీ చర్చించడానికి కానీ ముందుకు రాలే ఈరోజు ఎందుకు ఈ వాస్తవాలను అన్నిటినీ ముందలు పెడుతున్నాము ఒక మనిషి ఆసుపత్రికి వెళ్ళి హెల్త్ చెకప్ చేసుకుంటే ఎక్స్రే నుంచి స్కానింగ్ వరకు అన్ని రిపోర్ట్లు చే తీసుకుంటేనే బ్లడ్ టెస్ట్ కానీ అన్ని టెస్టులు చేయించుకుంటే హెల్త్ చెకప్ చేయించుకుంటే ఆ వ్యక్తిలో ఉన్న బలాలు బలహీనతలు అన్నీ తెలిస్తే డాక్టర్గా వారికి వైద్యం అందించడం సులభం అవుతుందని చెప్పి హెల్త్ చెకప్ చేస్తాం అట్లానే ఈరోజు విద్యుత్ శాఖను పూర్తి స్థాయిలో స్కానింగ్ చేసి వాస్తవాలను వారు ముందల పెట్టి వారు తప్పులు జరిగిన వాటిని అర్థం చేసుకొని అవగాహన లోపం వల్ల జరిగిందా ఉద్దేశపూర్వకంగా జరిగిందా ఇవన్నీ ఒక చర్చలో బయటకు వస్తాయి కాకపోతే వాస్తవాలను ఒప్పుకొని హుందాగా పది సంవత్సరాలు పరిపాలన చేసిన అనుభవం ఉంది మాకని పదే పదే చెప్తారు ఆ అనుభవాన్ని ఇప్పుడైనా తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్తు సరఫరాలో విద్యుత్ ఉత్పత్తిలో సామర్థ్యాన్ని పెంచుకోవడానికి వారు ఉపయోగించనుంటే బాగుండేది నేను సూటిగా మూడు అంశాలను ప్రస్తావించదలుచుకున్న మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు ప్రభుత్వానికే సవాలు విసిరినరు మీరు విచారణకు ఆదేశించండి మేము సిద్ధంగా ఉన్నామని నేను వారిని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నా మూడు అంశాల మీద ఈ ప్రభుత్వము పూర్తి స్థాయిలో విచారణకు ఆదేశిస్తాము జుడిషియల్ ఎంక్వైరీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది వారే కోరుకున్నప్పుడు వాస్తవాలను సభ ముందు పెట్టిన తర్వాత మాజీ మంత్రి గారు ఏదైతే జుడిషియల్ ఎంక్వైరీ కోరుకున్నారో తప్పకుండా తమరి అనుమతి ద్వారా సభలోనే నేను ప్రకటన చేస్తున్నా మూడు అంశాల మీద జుడిషియల్ ఎంక్వైరీకి మా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ మూడు అంశాలకు సంబంధించి తెలంగాణలో కాలిపోతున్న మోటార్లు పేలిపోతున్న ట్రాన్స్ఫార్మర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్న రైతులు ఇది ఒక పెద్ద సెంటిమెంట్ విద్యుత్ అనేది ఈ ప్రజల యొక్క సెంటిమెంటును ఏ రకంగా గత ప్రభుత్వము ఆర్థిక ప్రయోజనాల కోసము వినియోగించుకున్నదో ఈ అంశాలు ఈరోజు బయటికి రావాల్సి ఉన్నది అందులో భాగంగానే ఛత్తీస్గఢ్ ఒప్పందం మన రాష్ట్రంలో విద్యుత్తు ఉత్పత్తి సరిపోవడం లేదు అత్యవసరంగా మన అవసరాలు తీర్చాల్సిన అవసరం ఉన్నది కాబట్టి ఏ టెండర్లు లేకుంటేనే డైరెక్ట్గా మేము ఆ ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ సంస్థతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డిస్కామ్లు ఒప్పందం చేసుకుంటున్నాయని ఆ రోజు ఇదే సభలో ఈ ఒప్పందాలతో వేల కోట్ల రూపాయల భారం పడబోతుంది ఈ భారాన్ని తెలంగాణ ప్రభు ప్రజలు భరించలేని పరిస్థితికి దారితీస్తుంది ఈఆర్సీ ముందల మేము ఫిర్యాదులు చేయడమే కాకుండా మా వాదనలు వినిపించినాం ఈ సభలో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారికి మేము చెప్పే ప్రయత్నం చేస్తే మార్షల్స్ని పెట్టి మమ్మల్ని బయటికి గెంటేసి ఆ రోజు ఛత్తీస్గఢ్తోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది దీనికి సంబంధించి విద్యుత్తు జేఏసీకి సంబంధించిన తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిన ఒక జెన్కో ట్రాన్స్కో అధికారి నివేదిక ఇచ్చి ఈ ఒప్పందం వల్ల నష్టం జరుగుతుంది అన్నందుకు అతన్ని ఎక్కడో మారుమూల ప్రాంతానికి బదిలీ చేసి కక్ష సాధింపుగా అతనికి ఉన్న హోదాను తగ్గించి ఒక చిన్న ఉద్యోగంలో నియమించిన అధ్యక్ష వారిక్కడ సభ్యుడు కాదు కాబట్టి వారి పేరు తీసుకుంటలేను సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగి అనుభవంతో తెలంగాణ ఉద్యమంలో విద్యుత్తు జేఏసీని క్రియాశీలకంగా నడి ముందుకు నడిపించి ఉద్యమంలో ముందున్న వ్యక్తిని తెలంగాణ రాష్ట్రం వచ్చిన ఎంబడే శిక్షించి ఎక్కడో మారుమూల ప్రాంతానికి బదిలీ చేసి ఉన్న హోదా కంటే అతనికి డిమోషన్ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు తెలంగాణ ఉ రాష్ట్ర సాధనలో క్రియాశీలక పాత్ర పోషించిన వాళ్ళను మనం సమర్థించే అవసరమైతే ప్రమోషన్ ఇవ్వాలి ఒకవేళ ప్రమోషన్ ఇవ్వడానికి మీకు మనస్కరించకపోతే ఉన్న హోదాలనైనా ఉంచాలి అలా కాకుండా శిక్షించి బదిలీ చేసిండ్రు అతను కూడా ఆనాడు ఈఆర్సీ ముందు తన వాదన వినిపించిండ్రు